ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో గంజాయి, అక్రమ మద్యం, నాటుసారా రవాణాపై ప్రత్యేక నిఘా. పోలీసులు వాహన తనిఖీలు. తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారికి బైపాస్లో పలు లారీలు, మినీ వ్యాన్లు చెందిన పత్రాలు పరిశీలన. ద్విచక్ర వాహనంపై ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేని వాహనదారులకు అపరాధ రుసుము విధింపు. మైనర్లకు వాహనాలు ఇచ్చిన, డ్రైవ్ చేసిన వాహనాలు సీజ్ చేసి తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తాం, డీఎస్పీ రవిచంద్ర. ప్రత్యేక నిఘాలో పాల్గొన్న జంగారెడ్డిగూడెం DSP Ravichandra, CI Rajesh, SI జ్యోతి బసు మరియు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓపెన్ చేసా బాబు. అక్కర్లేదు, దిగు దిగు. ఓకే. ये क्या है? हाँ? हाँ? చూడు, ఏంటి చూడమ్మా ఇది. బాబు, ఏంటమ్మా లోడు? ఆ? నేను ఆఫీస్ బాబు లేకపోతే
ఉందా? ఎప్పుడు ఉంటుంది? ఆ బండి ఎవరిదా? పల్సరు బండి.
నంబర్ ప్లేట్ లేకపోయినా వాళ్ళ తాలూకా ఇల్లు తాలూకా నంబర్ ప్లేట్ మీద రాసుకున్నా కూడా ఇబ్బంది పడతారు. మీరు బండి మీద ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా వాహనాల తనిఖీ అనేది చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం జంగారెడ్డిగూడెం బైపాస్లో ఈ నేషనల్ హైవేలో వెళ్తున్నటువంటి వాహనాలను తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ వాహనాలన్నీ కూడా వీటిలో ఏదైనాటువంటి అనుమానాస్పద ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా ఉంటే, అంటే గంజాయి కావచ్చు, ఇంకా లేక ఏదైనా సరే లిక్కర్ కావచ్చు, ఇక ఏదైనా సరే అట్లాంటి అనుమానాస్పద పదార్థాలు ఏమన్నా కానీ, అలాగే వాహనాలకి సరైన పత్రాలతో వెళ్తున్నాయా లేదనేది కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. Triple riding, two wheelers licence లేకుండా వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వాటన్నిటి కూడా బళ్ళు సీజ్ చేసి వాటికి కేసులు పెట్టడం జరుగుతుంది. అలాగే పెద్ద వాహనాలు కూడా ఖచ్చితంగా తరవుగా పూర్తి స్థాయిలో తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఇక మీదట కూడా ఈ విధమైనటువంటి సర్ప్రైజ్ చెకింగ్లు తరచుగా ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, సరైన పత్రాలు, సరైన ధృవపత్రాలు, సరైన లైసెన్సులు అన్నీ కూడా పెట్టుకొని వాహనాలని సక్రమంగా హెల్మెట్ తోటి మాత్రమే నడుపుకోవాలని చెప్పేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము.